Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని 10వ వార్డు చెవిరెడ్డిపల్లి నందు నిర్మించిన టిట్కో గృహముల లబ్ధిదారులతో సోమవారం ఆంధ్రప్రదేశ్ టిట్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిట్కో గృహాలలో నివాసం ఉంటున్న లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యలను నివాసం ఉంటున్న లబ్ధిదారులు టిట్కో చైర్మన్, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని లబ్ధిదారులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జనసేన నాయకులు జంపాల ప్రకాష్, తోట కృష్ణయ్య, రవిశంకర్, ఆరవ రాజేష్, ఫణి, సురేష్, వీర మహిళలు, అధికారులు, అనధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు ఉన్నారు.
అలాగే ఎక్స్ ఏఎంసీ అట్లాగే.
పెద్దలు అజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రతి పేదవాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్ ఈ టెక్నాలజీతో ఇల్లు కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మళ్ళా మనం ప్రభుత్వం లేక రాకపోవడం, ఈ ఇళ్ళని ఆ వచ్చిన ప్రభుత్వం రకరకాలుగా దీన్ని చెడగొట్టాలనే కాన్సెప్ట్తో వీటి మధ్యలో దిష్టి చుక్కల్లాగా కొన్ని ఇల్లు కూడా కట్టించారు. దీని కాన్సెప్ట్ మంచి ఇళ్లలో పేదవాళ్ళు అనే కాన్సెప్ట్లో ఆట స్థలాలు కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ స్కూల్ కానీ, అదేవిధంగా ఇక్కడే డీలర్షిప్ మీకు ఇచ్చే రేషన్ బియ్యం అవి కూడా ఇక్కడే ఇచ్చే విధంగా అన్ని రకాలుగా అన్ని వస్తువులు ఏర్పరచాలనే కాన్సెప్ట్తో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆలోచన. ఈ మధ్యలో ఇవంతా చెడగొట్టారు. ఇప్పుడు కూడా ఏంటంటే అందుకని ఈరోజు టిట్కో చైర్మన్ అయినటువంటి అజయ్ బాబు గారు ఇక్కడ వచ్చి అన్ని కూడా చూసి పేదవాళ్ళకి బాగా ఉండే విధంగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మరి ఆ ఇళ్లను కూడా మరి ఏం చేయాలని కూడా ఆలోచించి అన్ని గతంలో ఏమైతే ఏ కాన్సెప్ట్ అయితే ఇచ్చా కట్టారో అదే కాన్సెప్ట్తో ఇళ్ళు ఇచ్చే విధంగా ఈ ఇళ్లలో ఒరిజినల్గా ఎవరికైతే అలాట్ అయ్యాయో వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళు ఏమైనా బాడుకి ఇచ్చారా, అమ్మేశారా? ఇక్కడ చాలా చాలా జరిగి ఉన్నాయి. చాలామంది వాళ్ళు ఉండకుండా బాడుగుకి ఇచ్చున్నారు. ఎవరైతే బాడుకి ఇచ్చుంటారో సొంత ఇళ్ళ గల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఈ బాడుకి వాళ్ళకే ఇల్లు ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఉండి బాడుకి ఇచ్చారు, దాన్ని క్యాన్సిల్ చేసి బాడుకు ఉండే వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళకే అయిపోతున్నారు. బాడుకి ఇవ్వడం తప్పు. ఇల్లు తీసుకున్న తర్వాత వాళ్ళు ఉండాలా? మరి వాళ్ళకి ఇల్లు ఉంది కాబట్టి బాడుకి ఇచ్చారు కాబట్టి వాళ్ళు క్యాన్సిల్ చేసి వీళ్ళకి ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా సార్ కూడా అదే చేయబోతున్నారు. ఆ పరిస్థితులు ఎవరైనా ఉంటే వెంటనే మార్చుకోండి. అది రాకముందే ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ చేరిపోవాలి, బాడుకి ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలి. లేదు ఇల్లు అదే కాన్సెప్ట్ కూడా ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఎవరికైతే ఇల్లు అటు అలాట్ చేశారో ఫస్ట్లో వాళ్ళు ఎక్కడున్నారు, ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఉన్నారా లేరా, అది కూడా పరిశీలించి ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ 50,000 రూపాయలు కట్టించుకుంటున్న ఇల్లు 672 మంది. ఇది జగన్ లేఅవుట్లోకి మళ్ళా వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి టోటల్గా 1824 ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు కొంతమంది అక్కడ ప్లాట్లు తీసుకుని కూడా వెళ్ళిపోయినారు. వీళ్ళు ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది ఉన్నారు, ఆ అకౌంట్ కూడా కావాలా. అదేవిధంగా ఇక్కడ రోడ్లు కొన్ని అయినా ఇంకా కూడా కావాలంటున్నాయి సార్. అదేవిధంగా శానిటేషన్ కొరకు కొంతమందిని మనుషులు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇది కమిషనర్ చేయాలి. ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు ఉన్నారు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఆ పెన్షన్లు కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక సచివాలయం ఇక్కడ ఏర్పాటు చేయాలి వాళ్ళ కోసం. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. హెల్త్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలి. 672 మందికి గతంలో కట్టిన డిపాజిట్ డబ్బులు మరి ఇది రిటర్న్ ఇవ్వగలుగుతామా, ఇవ్వలేమా?
పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, టిడ్కో ఈఈ గారు, మెప్మా సభ్యులు, ఇక్కడ సభకు ఇచ్చేసిన మీ మహిళలు, ఈ టిడ్కో కాలనీ వాసులు వాళ్ళందరికీ కూడా ముందర నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ, మీకు ముందర నేను కొంచెం క్షమాపణ చెప్పుకుంటాను. కొంచెం ఉదయాన్నే 10:30కే వస్తామనింది, ఇది ఎండలో కొంచెం డిలే అయింది, మీకు నేను కదలడం లేట్ అయింది. మిమ్మల్ని ఎండలో కూర్చోబెట్టినందుకు ముందర క్షమాపణ కోరుకుంటూ, నాకు మీడియా మిత్రులకు ఒక చిన్న విన్నపం, మీరు ఈ దాన్ని తీసుకుంటే వాళ్ళ నుంచి నేను కనుక్కోవాలనుకుంటున్నాను. మీకు ఇక్కడ ఉంటున్నారు, మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి వాళ్ళు చెప్తే దాన్ని మనం ఒకసారి విని, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ తెలుసు, డైరెక్ట్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా విని ఏ విధంగా మనం పరిష్కారం చేయగలం, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్నిటికి మేము అర్థం చేసుకున్నాం, వాటికి తొందరలో కూడా మేము పరిష్కార మార్గాలు తీసుకువస్తున్నాం. అట్లా కాకుండా ఈ పర్టికులర్ వెంకటగిరిలో టిడ్కో కాలనీ వాళ్ళ వాసుల యొక్క వాళ్ళ సమస్యలు ఏదో తెలుసుకొని వింటే బాగుంటుందని చెప్పి మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. రామకృష్ణ గారు అందుకనే ఈ మీటింగ్ అరేంజ్ చేశారు. సో మాకు కొంచెం స్పేస్ ఇస్తే మాట్లాడుకోవడానికి డైరెక్ట్గా మన మీరు ఎక్కడ ఈ ఫ్లాట్ నెంబరు
10వ నెంబర్లో ఏ 10లో.
ఏది? ఏ బ్లాక్లో?
నాలుగు అంతస్తు వచ్చింది.
ఏ బ్లాక్లో ఫోర్త్ చూడండి.
ఎక్కలేను దిగలేను సార్, అట్టే పెట్టేస్తున్నాను. నేను బాడిగింట్లో ఉన్నాను.
అయితే అది కొంచెం ఇటువంటి సమస్యలు సీరియస్గా తీసుకోండి, రాసుకోండి. అట్లే అమ్మా.
పింఛన్ లేదు సార్, నాకు 70 వయసు. కానీ ఆధార్ కార్డులో అప్పుడు జగన్ ఏమంటే 55 ఉండాది, 60 వస్తే ఇస్తానన్నాడు. ఇప్పుడు 60 వచ్చేసింది, కానీ పింఛన్ కూడా ఇంకా రాలేదు సార్ నాకు.
అది పింఛన్ల గురించి తర్వాత మాట్లాడదాం. మీ సమస్య ఏదైతే ఉందో మీకు మూడో ఫ్లోర్లో ఉన్నారు.
నాలుగో ఫ్లోర్లో.
ఫ్లోర్లో వచ్చింది సార్ మాకు. పైకి ఎక్కి
ఈ block number?
Block number 12 sir.
12 block.
T10.
B10.
T10 sir.
T T 10.
Sir, వయసు 60 సంవత్సరాలు సార్ నాకు. 60 సంవత్సరాలు పైన నాలుగో ఫ్లోర్లో ఇస్తే ఎక్కి దిగలేకపోతున్నాం సార్ మేము. అది మా సమస్యలు. చాలా మంది ఇదే ఈ సమస్యతోనే బాధపడుతున్నారు సార్.
A26 G6లో ఉన్నాము.
Savitri, A26 G6.
మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
డ్రింకింగ్ వాటర్, తాగునీళ్ళే కదమ్మా?
సార్, మాకు ఈ కాలు బాగలేదు సార్. నాకు అవుట్ కాలు నాలుగు అంతస్తులు ఇచ్చారు. 21 7 టీ.
ఇప్పుడు మీ అందరికీ
3 బ్లాక్, అదే మూడో అంతస్తులో వచ్చింది. నా పేరుతో లోన్ వచ్చేసింది. నన్ను కట్టమని వేధిస్తున్నారు. చూడండి ఆధారాలు కూడా. నాకు లాయర్ నోటీస్ కూడా వచ్చింది.
అమ్మా
నెల నెల 4600 నా అకౌంట్ లోంచి కట్ అవుతుంది.
ఒక్క ఒక్క.
నా పేరు శిరీష సార్. నాకు డబుల్ బెడ్రూమ్ 50,000 కట్టాను సార్. ఫస్ట్ కట్టాను సార్. ఇంతవరకు ఫ్లాట్ లేదు, ఏమీ లేదు.
డబ్బులు కట్టారా మీరు?
కట్టాను సార్. సార్ డీవులు కూడా తెచ్చుకున్నాను sir.
అది పర్లేదమ్మా, double bedroom flat.
Double bedroom flat sir. ఇంతవరకు ఏది స్థలమే లేదు, ఫ్లాట్ లేదు, ఏమీ లేదు సార్.
ఆమె పేరు రాసుకోండి.
8 A25 T8 room allot అయింది మాకు ఇల్లు సార్.
A T8.
మాకు రూమ్ అలాట్ అయింది కానీ మేము చేనేత కార్మికులం సార్. మేము చేనేత కార్మికులు చాలా మందికి ఇచ్చున్నారు. కానీ వాళ్ళకి బ్రతుకు తెరువు ఏం లేక, వేరే పనులకు పోలేక, ఆ ఇంట్లో మగ్గం పెట్టుకునే దానికి, వీవింగ్ పెట్టుకునే దానికి వసతి లేక అన్ని విధాలుగా బాధపడుతున్నారు. చాలా మందికి T8లోనే వచ్చినాయి సార్. అయ్యే అంటే 4వ ఫ్లోర్లో వచ్చున్నాయి. అవి అనేక సమస్యలుగా ఉంది. ఇంతకు ముందు సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం మేము మా సమస్యల గురించి. సరే దాన్ని పరిశీలిస్తామని చెప్పారు. అందువల్ల మీరు దయచేసి దీనికి సంబంధించి మా బ్రతుకు తెరువు, మాకు ఆ జీవనోపాధి లేకపోతే మేము మాకు వేరే పనులు చేతకావు సార్ మాకు. అందువల్ల మీరు దయవుంచి మా మీద.
రాసుకో వీవర్స్
అర్జీలు ఇచ్చున్నాను, ఇంతవరకు ఇల్లు రాలేదు నాకు. మా బాబాయ్ కూడా దగ్గరుండి పెట్టించాడు, మంకు ఆనంద్. మా బాబాయ్ 2 సార్లు పెట్టించాడు, అయినా కానీ ఇల్లు రాలేదు నాకు. ఈ నెల నెల బాడుగులు కట్టుకొని చూసుకోవాలంటే నేను ఒంటరి మనిషిని, వచ్చే పని చేసుకోవాలి, తినాలి, ఇల్లు బాడుగులు కట్టుకోవాలి. చాలా సార్లు కావాలంటే మా బాబాయ్ని కూడా అడగండి, ఆయన.
కాదు, ఫేర్ ప్రైస్ షాప్స్. ఇక్కడ మాకు రేషన్ షాపులు లేవు, రేషన్ షాప్స్ పెట్టిండి అని చెప్పారు. మీ అందరికీ మంచి వార్త ఏంటంటే, MLA గారికి ఇప్పుడే మాట్లాడుతూ చెప్పాను నేను, ఇక్కడ ఎంతమంది ఉంటున్నారు, ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఒకసారి చూసి ఆ కుటుంబాలని మొత్తం వాళ్ళకి తగ్గట్టు రేషన్ ఇవ్వడానికి ఒక షాప్ సరిపోతుందా, రెండు షాపులు కావాలా చేసి మీరు దరఖాస్తు చేసుకుంటే ఇమ్మీడియట్గా రేషన్ షాప్ పెడతాము. మీరు దరఖాస్తు పెట్టుకున్న ఒక 15 రోజులకి మీకు శాంక్షన్ అవుతుంది సార్. మీరు ఒక నెల లోపల ఇక్కడ రేషన్ షాప్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే. రెండోది మీరు అడిగింది ఏంటంటే సచివాలయాలు. పెన్షన్ కావాలంటే మాకు సచివాలయాలు, మీరు ఎక్కడి నుంచో వచ్చారు, సచివాలయాలకి దూరం పోవాల్సి వస్తున్నదని చెప్పి ఒకటి అడిగారు. దాని గురించి కూడా మాట్లాడాం. ఇక్కడ పెన్షన్ ఇంటింటికి పెన్షన్ కాబట్టి పెన్షన్లు మీకు ఇంటికే వచ్చి ఇస్తారు కాబట్టి దాన్ని కూడా MLA గారిని పరిశీలిస్తే చేస్తానని చెప్పారు. అవసరమైతే సచివాలయము ఇక్కడ ఒకటి పెట్టడమా లేకపోతే ఉన్న సచివాలయం మారడమా చూస్తాము. సచివాలయం గురించి మాత్రం కొంచెం టైం కావాలా, కానీ MLA గారు దాని గురించి ఆల్రెడీ చెప్పారు. పెన్షన్ వరకు మీకు ఇంటికి తెచ్చిస్తారు కాబట్టి మీరు ఎక్కడికో పోకుండా పెన్షన్ మీ ఇంటికి వచ్చే విధంగా MLA గారిని నేను మీ అందరి ముందు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సార్, ఇది ఇంటింటి పెన్షన్ కాబట్టి అది కొంచెం ఇక్కడనే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసేటట్టు కొంచెం చూడండి సార్ టిట్కో కాలనీస్లో. మూడోది మీరు అడిగింది, మాకు ఇక్కడ ఏదైతే బరియల్ గ్రౌండ్ శ్మశానం ఇది కావాలన్నారు, దాన్ని నేను పరిశీలిస్తాను. ఇక్కడ భూమి ఎంత ఉంది, ఒక శ్మశాన ఇవి ఏర్పాటు చేయాలంటే ఎంత భూమి కావాలా, మనకు ఫ్రీగా ఎక్కడుందో చూసి నేను మీకు 15 రోజుల లోపల దీనికి సమాధానం మీకు ఇక్కడ వచ్చి చెప్తానని చెప్పి, ఖచ్చితంగా కూడా ఇక్కడ అంటే స్థలం ఉందా లేదా పరిశీలించాలా. మా ఇక్కడ ఈ గారు ఉన్నారు, మెప్మా ఆఫీషియల్స్ ఉన్నారు, ఎస్సీ గారు ఉన్నారు, వారితో నేను మాట్లాడి ఒకవేళ స్థలం ఉందంటే ఎక్కడ పెట్టచ్చు అని చూసి ప్రపోజల్ పెట్టమంటాను. పెట్టి దాన్ని శాంక్షన్ చేసే విధంగా నేను చూస్తాను. దాన్ని నేను పరిశీలించే టైం అడుగుతున్నా మిమ్మల్ని, 15 రోజులు టైము మీకు శ్మశానం గురించి. ఇకపోతే జంగిల్ క్లియరెన్స్ ఇక్కడ ఈ మీరు చూస్తే యాక్చువల్గా అమ్మ నేను చాలా టిడ్కో కాలనీస్ తిరిగి వస్తున్నా. ఇప్పటికి దాదాపు ఒక 20-25 టిడ్కో కాలనీ తిరిగి ఇవాళ ఇక్కడ చాలా బెటర్ ఉంది పరిస్థితి. మీరు మిగిలిన దిగిలు కానీ చూస్తే అసలు ఇది నివాస యోగ్యమైనా, ఇక్కడ ఎట్ట బతుకుతున్నారు అనిపిస్తుంది. అయినా కానీ ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు, మీరు ఇన్ఛార్జ్ కమిషనర్ గారు సార్, ఈ కమిషనర్ గారు మీరు రెగ్యులర్గా ఇది బాగుంది కాబట్టి పెద్ద ఖర్చు కాదు కాబట్టి ఈ జంగిల్ క్లియరెన్స్ చేసి రెగ్యులర్గా దీన్ని ఎవరన్నా ఒక స్టాఫ్ని మీరు డెప్యూట్ చేయండి, వారానికన్నా వచ్చి ఒకసారి క్లీన్ చేసుకునేటట్టు. ఈ కాలనీలో మా టిడ్కో కాలనీకి ఏంటంటే సార్, ఈ కాలనీలు పెద్దవి సార్, ఈ కాలనీ వచ్చి 26 ఎకరాలు స్థలం ఉన్నది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత టిడ్కో మీద ఎంత ఉందో ఈ సంబంధిత మున్సిపాలిటీ కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. సో మీరు దీన్ని కొంచెం చూసి దీన్ని టిడ్కో ఈ జంగల్ క్లియరెన్స్ చేయించండి అమ్మా. ఈ ఏదైతే ఈ చెట్లు కొట్టేసి చేయడం జంగల్ క్లియరెన్స్ అంటాం, అదొకటి. కరెంటు స్తంభాలు, లైట్లు, ఈ మూడు సమస్య ఇవే చెప్తుంటారు. సార్ మాకు తాగునీరు లేదు, మాకు కరెంట్ ఉండట్లేదు, ఈ కరెంటు లేనందువల్ల సాయంత్రాలు అయితే ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా ఇక్కడ తాగడము మిగిలిన ఇటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తున్నది. సో దీన్ని కూడా మీరు కొంచెం వీధి దీపాలు వెలిగేటట్టు చూడండి అని చెప్తున్నారు. సార్ మనం టిడ్కో కాలనీలో 2016లో చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు చాలా మంచి ఆలోచనతో పేదలకి నాణ్యమైన ఇల్లు, మంచి ఆహ్లాదమైన వాతావరణం. చూడండి రోడ్లు ఎంత బాగుంటాయో. మీకు ఇక్కడ డ్రైనేజ్ ఎస్టీపీ అంటే సూరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, వాటర్ ఫెసిలిటీ, మీకు ఇక్కడ మంచి రోడ్లు, ఇవే కాకుండా మీకు కావాల్సిన ఫేర్ ప్రైస్ షాపులు వస్తున్నాయి, అలాగే మీకు కావాల్సిన సెక్రటరియట్ సచివాలయాలు వస్తున్నాయి. అన్ని విధాల అన్ని సౌకర్యాలతో నివాసయోగ్యంగా చేసే కాలనీలు నిర్మించాలని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయిస్తే తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా, చాలా దుర్మార్గంగా ఈ ఇళ్ళని నిర్వీర్యం చేసి ఇక్కడ ఇల్లు అనుకున్నట్టు కానీ కంప్లీట్ చేసి మనం కానీ ప్రజలకు ఇస్తే మంచి పేరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో వీటిని ముందరికి సాగనీయకుండా ఆపేశారు. ఇవాళ మీరు ఇచ్చే ఏదైతే కంప్లైంట్లు ఉన్నాయో చాలా వరకు ఏదైతే మాకు 2 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే 430 చదరపు ఇల్లు కానీ 365 చదరపు ఇల్లు కానీ మేము డబ్బులు కట్టాము, మాకు ఇల్లు లేదు అని చెప్పి మీరు చెప్తున్నారు. ఎందుకంటే క్రిందటి ప్రభుత్వము ఈ ఇళ్ళని ముందరకు సాగనీయకుండా ఆపేసి మీ అందరికీ అన్యాయం చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వారి నాయకత్వంలో, మా మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి ఆలోచనతో మేమందరము ఇవాళ ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఎంత త్వరితగతిన ఈ ఇళ్ళని మనం అన్ని విధాలా పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజుల్లో 25,000 కట్టారో, 50,000 కట్టారో వాళ్ళకి ఈ సంవత్సరం ముగించే లోపల మాకైతే చంద్రబాబు నాయుడు గారు జూన్ కల్లా వీలైన ఇల్లు కంప్లీట్ చేసి ఇండి అన్నారు. కానీ ఈ సమయాభావం వల్ల ఇంకా జూన్ అంటే 3 నెలలే ఉంది. మాకు ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే టైం కావాలా. మేము ప్రతి ఒక్క టిట్కో కాలనీ దగ్గరికి వెళ్ళి మీ యొక్క సమస్యలు తెలుసుకొని ఈ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలా, ముందర సమస్యలు ఏ సమస్యలు పరిష్కరించాలా, తర్వాత ఏం చేస్తాం అనే ఒక ఆలోచన తెలుసుకొని ఇవాళ మీకు ఏదైతే ఇల్లు మీ చేత డబ్బులు కట్టించుకున్నారో, అంటే ఇప్పుడే కొంతమంది చెప్పారు, మా సిస్టర్ చెప్పారు, మేము డబ్బులు కట్టాము, మా పేరు మీద లోన్స్ తీశారు, లోన్స్ తీసుకున్న తర్వాత మాకు ఇల్లు లేవు, మేము బయట బాడిగ ఇంట్లో ఉంటున్నాం, బ్యాంకు మేనేజర్లు మాకు ఫోన్ చేసి మీరు కట్టకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటాం, మీ సిబిల్ స్కోర్ పాడైపోద్ది అని బెదిరిస్తున్నారు, మా వెనకాల బ్యాంకు వాళ్ళు పడి ఉన్నారు అని చెప్పారు కదా. ఈ సమస్యకి మేము దీన్ని గుర్తించి, నేను ఎందుకంటే ఇప్పటికీ ఒక 25 పైన కాలనీలు పోతే పోయిన కాలనీలో అంతా ఇదే సమస్య అమ్మా. మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాము. మీకు మరి మీ వరకు ఇంకా రాలేదంటే నేను కొంచెం ఆశ్చర్యపోతున్నా. గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకుంది, ఏంటంటే డిసెంబర్ 31, 2024 దాకా బ్యాంకులకు ఏదైతే మీ ఈఎంఐలు ఉన్నాయో బాకీలు, ఆ మొత్తం డబ్బులు ఈ ప్రభుత్వమే కడుతుంది, మిమ్మల్ని కట్టనీయకుండా అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ సభ దీంట్లో సార్ MLA గారు చంద్రబాబు నాయుడు గారు 145 crores sanction చేశారు సార్. దీనికి మొత్తం ఎవరైతే ఈ విధంగా ఇల్లు డబ్బులు కట్టి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా బ్యాంకులు మేము రుణం మీ పేరు మీద మేము ఆల్రెడీ ఇచ్చాము, మీరు 2 ఏళ్ళు అయిపోయింది, మీరు ఇప్పుడు కట్టాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఎవరినైతే వెనకబడుతున్నారో అటువంటి వాళ్ళందరినీ వచ్చి బ్యాంకు మీ జోలికి రాకుండా డిసెంబర్ 31 దాకా ఎన్ని బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలంతా కూడా ప్రభుత్వమే కడుతున్నది. మీకు అది పెద్ద రిలీఫ్. రెండోది, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకొక అడుగు మొక్కేసి ముందరికేసి ఈ 365 చదరపు అడుగులు ఇల్లు, 430 చదరపు అడుగులు ఇల్లు, ఎందుకంటే ఈ రెండు ఇళ్ళకే బ్యాంకు లోన్లు ఉంటాయి. వీటిని మీరు 6 నెలల లోపల కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసి అన్ని విధాలా దాన్ని నివాస యోగ్యం చేసి లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేయాలా. ఇది చేయాలంటే ఎంత కావాలా అంటే మేము దాని మీద వర్కౌట్ చేసి ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు పేదలకి మంచి నాణ్యమైన అన్ని సదుపాయాలు, ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఒక గృహ సముదాయము ఉండాల్సిన ప్రతి ఒక్కటి అన్ని వసతులు సమకూర్చి మనం ఇయ్యాలా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థని 2016లో స్థాపించారు. మేము టిడ్కో చైర్మన్ని ఇప్పుడు ఈసారి టిడ్కో సంస్థ యొక్క ఏంట్రా మా పని అంటే, గవర్నమెంట్ ఇల్లు కట్టాలా అని డిసిషన్ తీసుకొని ఎక్కడ కట్టాలా, ఇదిగో వెంకటగిరిలో ఈ స్థలం ఉంది, ఈ స్థలం మేము ఇల్లు కట్టడానికి కేటాయించాము, దీంట్లో ఇల్లు కట్టి అన్నీ కంప్లీట్ చేసి ఇల్లు కట్టడమే కాకుండా ఇళ్లకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు కూడా మీరు సమకూర్చి ఇళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు టిడ్కో సంస్థ యొక్క బాధ్యత. దీన్ని అదే తదనుగుణంగా అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం 7 లక్షల ఇళ్ళు అవసరం అని చెప్పి 7 లక్షల ఇళ్ళకి శాంక్షన్ చేస్తే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత భూమి ఉన్నది మనకు ఈ కాలనీలు కట్టడానికి అని చెప్పి ఒక సర్వే చేయించి మనకు ఉన్న భూమిలో 4,52,000 ఇల్లు మాత్రమే కట్టగలము అని చెప్పి 4,52,000 ఇళ్ళకి ఆ రోజు టెండర్లు కాల్ఫాల్ చేశారు. 39,500 కోట్ల ఖర్చుతో 2017లో 4,52,000 ఇల్లు కట్టించడానికి ప్రభుత్వం నిర్ణయించి రకరకాల సంస్థలకి కాంట్రాక్ట్లు ఇస్తే 2019లో ప్రభుత్వం మారింది. మారిన ప్రభుత్వం చేసినది ఏంటయ్యా అంటే మేము ఈ టిట్కో ఇల్లు అనేవి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో వచ్చినాయి కాబట్టి మేము వీటిని ముందరికి తీసుకోపోము, వీటిని మేము కట్టము అని చెప్పి ఏ ఏ ఇల్లు అయితే 25% కన్నా తక్కువ మీరు చేస్తున్నారో వాటిలన్నింటినీ కూడా మీరు ఇంకా కట్టొద్దు, మీరు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి రకరకాల సాకులు చూపించి 4,52,000 ఇల్లు ఏదైతే అప్పటి ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని కుదించి 2,61,000 ఇళ్ళకి తగ్గించారు. అంటే దాదాపు 2 లక్షల ఇళ్ళు తీసేశారు అప్పటి జగన్ ప్రభుత్వం. తీసేయడమే కాకుండా ఏ లబ్ధిదారులు అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఒక పద్ధతిగా చూసి శాంక్షన్ చేశారో వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఇవాళ ఇల్లు మళ్ళా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ కారణం వల్లనే రకరకాల ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. ఎవరికి ముందర మేము డబ్బులు కట్టాము, మా ఇల్లు క్యాన్సిల్ అయిందన్నారు. కొంతమంది మాకు ఇల్లు వద్దు, పక్కనే కాలనీ కడుతున్నారు, మీకు కనిపిస్తున్నది జగనన్న కాలనీ సెంటు భూమిలో అది ఇస్తారని చెప్పి ఇది వద్దని చెప్పి వెళ్ళిపోయి ఆ కాలనీలో ఇల్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా మంది లబ్ధిదారులు ఉండకుండా బాడీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. మేము ఇవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చి తొందరలో యాక్షన్ తీసుకోబోతున్నాం. ఈ గవర్నమెంట్ ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఇక్కడ లేరో, ఎందుకు వాళ్ళు ఉండట్లేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి నిజంగా అవసరం ఉందా లేదా, లేదు ఒకే మనిషి ఒక 10 ఇళ్ళు 20 ఇళ్ళు బినామీ పేర్ల మీద పెట్టుకున్నారా, ఇటువంటివన్నీ కూడా ఆడిట్ చేసి క్యాన్సిల్ చేసి నిజమైన లబ్ధిదారులకు వచ్చే విధంగా స్టెప్స్ తీసుకుంటున్నాం. ఇంకో 3 నెలలు 4 నెలల లోపల ఇవన్నీ కూడా చేస్తాం ఈ పనులు. దీన్ని ఆడిట్ చేయబోతున్నాం. అలాగే ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా త్వరితగతిన ఈ 2 బెడ్రూమ్ హౌసెస్ కంప్లీట్ అయ్యేటట్టు హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్రభుత్వం చాలా కంకణం కట్టుకుని చాలా గట్టిగా పనిచేస్తున్నది. అదే కాకుండా ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో ఈ ఇళ్లలో వాళ్ళ సమస్యలు కూడా బాగా తెలుసుకున్నాం. మీరు ఇప్పుడు ఏదైతే సమస్యలు మా ముందరికి తెచ్చారో ఆ ప్రతి ఒక్క సమస్య మాకు ఆల్రెడీ తెలుసు. దానికి ఏం చేయాలని చెప్పి ప్రణాళిక ముందరే ఉంది కాబట్టి నేను ధైర్యంగా మీ ముందరికి వచ్చి మీరేంటి మీ ప్రాబ్లమ్స్ చెప్పండి, నేను సమాధానం చెప్తానని చెప్పి ముందరికి వచ్చాను. సో ఒక ప్రణాళికబద్ధంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం కింద, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కింద, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి నాయకత్వంలో, లోకల్ ఎమ్మెల్యే మా రామకృష్ణ గారి ఆలోచన విధానంతో ఈ ముందర తీసుకుపోయి మీ వెంకటగిరి ఏదైతే టిట్కో కాలనీ ఉందో అన్ని హంగులతో అన్ని విధాల నివాసయోగ్యమయ్యేటట్టు మీకు ఒక సంవత్సరం లోపల తీర్చిదిద్దామని మాటిస్తూ మీ అందరినీ కూడా ఇంతసేపు కూర్చోపెట్టినందుకు మరొకసారి క్షమాపణ చెప్పుకుంటూ చేయడం అయింది. హడ్కో అనే కంపెనీ అది ప్రాసెస్లో ఉంది. అది రాగానే త్వరితగతిన ఈ పనులన్నీ ముగించడం, ఈ ఎవరైతే 365 చదరపు అడుగులు ఇళ్ళు ఉన్నాయో, 430 చదరపు అడుగు ఇళ్ళు ఉన్నాయో, అంటే 2 బెడ్రూమ్ ఫ్లాటు, ఒక 1 బెడ్రూమ్లో కొంచెం పెద్దది, ఈ రెండు ఇళ్ళు కూడా ఫినిష్ చేసి లబ్ధిదారులకి నేను సభాముఖంగా మాటిస్తున్నాను. ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఎండింగ్ లోపల మీకు మీ ఇల్లు గృహప్రవేశం చేసుకునే విధంగా మీకు చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను.